హలో అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. జగన్నాథుడు ప్రతి సంవత్సరం 15 రోజులు అనారోగ్యానికి గురవుతాడు. ఆయన లీలనే అనాసార లీల అంటారు. అయితే దేవుడు ఇలా ఎందుకు అనారోగ్యానికి గురవుతాడు? ఆయన ఈ లీలను ఎందుకు సృష్టిస్తాడు? ఈ ప్రశ్న భక్తుల మనసులో కలిగితే దానికి సమాధానం, పుట్టిన మనిషికి మరణం తప్పదు. జీవితంలో సుఖదుఖాలు సహజమే. దేహం తరచూ అనారోగ్య బారిన పడుతుందని, చికిత్స అవసరమని ఆయన చెప్తున్నాడు. jagannath puri రథయాత్ర సంస్కృతి, మతపరమైన వారసత్వ గొప్పతనానికి చిహ్నం. ఇది హిందువుల్లో మత విశ్వాసానికి ఒక ఉదాహరణ. జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజున జగన్నాథుని స్నానయాత్ర పండుగని నిర్వహించారు. ఈ రోజున జగన్నాథుడు, బలరాముడు, సుభద్రలను ఆలయం నుంచి బయటకు తీసుకువచ్చారు. ఈ ప్రయాణాన్ని పహండి యాత్ర అంటారు. జగన్నాథుని వివిధ తీర్థయాత్రల నుంచి 108 బంగారు పాత్రలలో నింపిన నీటితో స్నానం చేయించారు. ఆ వెంటనే స్వామికి జ్వరం వచ్చి అనారోగ్యానికి గురవుతారు. అదేంటి, అసలు దేవదేవునికే జ్వరం వస్తుందా? అయినా దేవుడికి జ్వరం రావడం ఏంటి? ఇదెక్కడా మేము వినలేదే అని ఇలాంటి ప్రశ్నలన్నీ మీ మైండ్లో రన్ అవుతున్న విషయం నాకు తెలుసు. కాబట్టి వాటన్నిటికీ ఈ వీడియోలో ఆన్సర్ తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి నేను మీ నుంచి కోరుకునేది ఒకటే, ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారెవ్వరైనా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ 3Kకి చాలా దగ్గరలో ఉంది కాబట్టి అదంతా మీ చేతుల్లోనే ఉంది. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారెవ్వరైనా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నేను మీ నుంచి ఆశించేది ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో జై జగన్నాథ అని కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వెళ్దాం. అలా 108 బంగారు పాత్రల్లో నింపిన నీటితో స్నానం చేయించిన తరువాత ఆ వెంటనే స్వామివారికి జ్వరం వచ్చి అనారోగ్యానికి గురవుతారు. తరువాత అతను 15 రోజులు విశ్రాంతి తీసుకుంటాడు. ఈ మొత్తం ప్రక్రియను అనాసార లీల అంటారు. ఈ సమయంలో ఆలయ తలుపులు మూసివేయబడతాయి. 15 రోజుల పాటు చికిత్సను అందిస్తారు. ఈ 15 రోజులు దైత్యన్ అని పిలువబడే అతని వ్యక్తిగత సేవకులు మాత్రమే ప్రభు ఏకాంత మందిరంలోకి వెళ్ళడానికి అనుమతిస్తారు.
ఈ సమయంలో 24 గంటలు పనిచేసే జగన్నాథుని వంటగది 15 రోజులు మూసివేయబడుతుంది. 15 రోజులు భగవంతుడు ఆహారం తినడు. భగవంతుడు త్వరగా కోలుకోవడానికి వివిధ రకాల కషాయాలు, మూలికలు మాత్రమే ఇస్తారు. ఇది మాత్రమే కాదు, ఈ 15 రోజులు భగవంతుని ఆరోగ్యాన్ని తనిఖీలు చేయడానికి ప్రతిరోజు ఒక వైద్యుడు వెళ్తాడు. అయితే ప్రతి సంవత్సరం 15 రోజులు జగన్నాథుడు ఎందుకు అనారోగ్యానికి గురవుతాడు? ఈ ప్రశ్న ప్రతి భక్తుడి మనసులో తప్పకుండా కలుగుతుంది. కనుక ఈ ప్రశ్నకు సమాధానంగా 2 కథలున్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ విషయంపై ఒక ప్రసిద్ధి కథ ఏంటంటే, మాధవదాస్ జగన్నాథుడికి గొప్ప భక్తుడు. అతని భార్య మరణం తరువాత అతని జీవితంలో ముఖ్యమైనది భగవంతుని సేవ చేయడమే. వయసు పెరిగే కొద్దీ అతను చాలా అనారోగ్యానికి గురయ్యాడు. ఇప్పుడు జగన్నాథుడికి సేవ చేసే సామర్థ్యం మీలో లేదని ప్రజలు అన్నారు. అయితే తన శరీరంలో జీవం ఉన్నంత వరకు నేను భగవంతుని సేవ చేయడం ఆపలేనని మాధవదాస్ అన్నారు. ఇంతలో ఒకరోజు మాధవదాస్ సేవ చేస్తున్నప్పుడు మూర్ఛపోయాడు. భక్తుడు అనారోగ్యానికి గురైనప్పుడు భగవంతుడు స్వయంగా తన భక్తుడి వద్దకు సేవించడానికి వచ్చాడు. భగవంతుడు జగన్నాథుడు తన భక్తుణ్ణి సేవిస్తూనే ఉన్నాడు. అతను స్పృహలోకి వచ్చినప్పుడు తనకు సేవలు చేసింది జగన్నాథుడని అతను అర్థం చేసుకున్నాడు. అతను భగవంతుని పాదాలపై పడి, ప్రభు, నువ్వు నాకు ఇంత సేవ చేస్తున్నావు, నువ్వు దేవుడివైతే నీ సేవ నుంచి నన్ను ఎందుకు దూరం చేశావు? నువ్వు అనుగ్రహిస్తే నాకు కలిగిన అనారోగ్యాన్ని నేను తప్పించుకోగలిగేవాణ్ణి కదా అని ప్రశ్నించాడు. అప్పుడు జగన్నాథుడు, నేను నీ ప్రేమకు కట్టుబడి ఉన్నాను, అందుకే నేను నిన్ను సేవించడానికి వచ్చాను. అయితే నేను విధిని మర్చిపోలేను. మాధవ్ దాస్, నీ విధి లిఖితంలో ఇంకా 15 రోజులు అనారోగ్యం రాసి ఉంది. అయితే నీ ప్రేమను చూసి నీ ఈ 15 రోజుల అనారోగ్యాన్ని నేను తీసుకుంటున్నాను అని చెప్పాడు. అప్పటి నుంచి జగన్నాథుడు జ్యేష్ఠ పౌర్ణమి రోజున తన భక్తుల బాధలను తనపై వేసుకొని 15 రోజులు అనారోగ్యానికి గురవుతాడని నమ్ముతారు. ఇంకో కథ ప్రకారం పూరి రాజు కలకు సంబంధించిన కథ. మరొక కథ ప్రకారం ఒరిస్సా రాజు కలలో జగన్నాథుడు కనిపించి, మహారాజా, ఆలయం ముందు ఉన్న మర్రి చెట్టు దగ్గర బావి తవ్వించండి, నేను దాని చల్లని నీటిలో స్నానం చేసి 15 రోజులు ఏకాంతంగా ఉండాలని అనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు జ్యేష్ఠ పౌర్ణిమ రోజున భగవంతునికి ఆ బావి నీటిలో స్నానం చేయించి, స్నానం చేసిన తరువాత భగవంతుడు అనారోగ్యానికి గురయ్యాడు. ఇలా 15 రోజులు అనారోగ్యంతో ఉన్న సమయంలో భక్తులకి దర్శనం ఇవ్వనని జగన్నాథుడు రాజుకు కలలో చెప్పాడు. ఈ కథల కారణంగా నేటికి పూరిలో జగన్నాథ భగవంతునికి ఈ పవిత్ర స్నానం ఆచరిస్తారు. ప్రతి సంవత్సరం భగవంతుడు అనారోగ్యానికి గురవుతాడు.
దీని తరువాత భగవంతుడు 15 రోజుల పాటు జ్వరానికి గోప్య చికిత్సను తీసుకుంటాడు. ఈ 15 రోజులలో భగవంతునికి చికిత్స చేస్తారు. జగన్నాథుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయన వంటగది మూసివేయబడుతుంది. అంతేకాదు, 15 రోజులు ఆలయం మూసివేయబడుతుంది. మళ్ళీ 15 రోజుల తరువాత జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. జగన్నాథ రథయాత్రలో పాల్గొనేందుకు లక్షలాది మంది భక్తులు దర్శనం కోసం తరలివస్తారు. అలాగే జగన్నాథుడి రథయాత్ర గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ రథయాత్రకు సంబంధించిన పూర్తి వివరాలను నేను చెప్పడం జరిగింది. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని కూడా చూడండి. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే జగన్నాథ స్వామికి అసలు జ్వరం ఎందుకు వస్తుందో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఈ వీడియో మీకెలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారెవ్వరైనా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ని చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.